అందరికీ నమస్కారము. మడూరు జ్యోతి, నా పేరు మడూరు జ్యోతి, దుబ్బాక గ్రామ పంచాయతీ ఎంపీటీసీని, రామన్నపేట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. మా గౌరవ ఎమ్మెల్యే వేముల వీరేశం గారి మేరకు ఆదేశాల మేరకు మా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపుకు గడప గడప ప్రచారం నిర్వహిస్తున్నాము. గత నాలుగు రోజుల నుంచి ప్రతి ఒక్క ప్రజల స్పందన కూడా మంచిగానే మంచి అభ్యర్ మంచిగానే ఉంది ఓటర్స్ది. మేము కూడా ప్రతి ఒక్కటి ఆరు గ్యారెంటీల గురించి చెప్పుకుంటూ మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆదేశాలు కూడా మేము ఆగస్టు పదిహేను వరకు రైతు బంధు మాఫీ అనేది ఒకటి, మన రైతు రుణ మాఫీ ఒకటి, మా కింటాకు ఐదు వందల బోనస్ ఒకటి, ఇవన్నీ కూడా ప్రజలకు ఓటర్స్కు చెప్పుకుంటూ తిరుగుతున్నాము. కానీ ప్రతి ఒక్క ప్రజలది కూడా స్పందన మంచిగానే ఉంది. వారి గెలుపు కోసం మేము చాలా కృషి చేస్తామని నెర చెప్ చెప్తున్నాము. మేము గడప గడప కూడా ప్రతి ఒక్కటి కూడా ఆరు గ్యారెంటీలు చెప్పుకుంటూనే వెళ్తున్నాం. ప్రజల స్పందన కూడా మంచిగానే ఉన్నది, ప్రజల నుంచి కూడా మంచిగా స్పందన ఉన్నది. మేము కూడా అలానే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తా అన్నారు, రెండు లక్షల రై రుణమాఫీ చేస్తా అన్నారు, అది కూడా చెప్తున్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు, కింటాకు ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నారు. ఇవి కూడా ప్రతి ఒక్కరికి ప్రజలకు చెప్పుకుంటూ వస్తున్నాము. ప్రతిపక్ష పార్టీలు చెప్పినవన్నీ కూడా మేము చెంప కొట్టినట్టుగానే అన్నీ నెరవేరుస్తామని ప్రజలకు ప్రతిపక్షాలకు ధీటుగా మేము తిరుగుతున్నాము. ప్రతి ఒక్క ప్రజల నుంచి కూడా స్పందన మంచిగా ఉంది. కాంగ్రెస్ ప్రతి మేము చామల కిరణ్ రెడ్డికి ఆరు గ్యారెంటీల మీద చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మాకు హామీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు వేస్తామమ్మా వేస్తామమ్మా అనే చెప్తున్నారు. ప్రతి ఒక్కరు చేయి గుర్తుకు ఓటేస్తాం, గౌరవ ఎమ్మెల్యే గారిని గెలిపించినాం, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని కూడా గెలిపిస్తాం ప్రతి ఒక్కరు మాట ఇస్తున్నారు. గడప గడప కూడా ప్రజలు వాళ్ళే స్వచ్ఛందంగా చెప్తున్నారు. మేము గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. వాళ్ళకు కూడా మేము అట్లా చేస్తామని కూడా మా ప్రభుత్వం ఏ అయితే హామీలు ఇచ్చిందో ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు. దీంట్లో ఏ సందేశం లేదని కూడా, ఇందులో సందేహం ఏమి లేదని, సందేహించాల్సిన అవసరం లేదని కూడా ప్రజలకు దయచేసి మనం గౌరవ ఎమ్మెల్యే గారిని ఎట్లా వేముల వీరేశం గారిని గెలిపించినామో అలాగే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని మన అభ్యర్థిని కూడా అలా అంతకంటే మెజార్టీతో గెలిపిస్తామని మాటిస్తున్నాం, గెలిపిద్దామని కూడా. దయచేసి ప్రజలారా, ప్రతిపక్ష పార్టీలు ఎన్నో చెప్తుంటే అవన్నీ నమ్మకరి. చేయి గుర్తుకు ఓటేద్దాం, చేయి గుర్తు నుంచి మనం ఎన్నో సాయం చేసుకుందాం, ప్రజలను ఎంతో విముక్తి చేద్దాం అనేది ఒకటి. గత వంద రోజుల నుంచి కూడా మన ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తున్నారు, ప్రతి ప్రజలు అందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఇంకా మనం నాలుగు సంవత్సరాల లోపు కూడా మనం నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరం ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది ఎనిమిది నెలలు మనం చేసుకోగల దగ్గరలో మనకు ఓటర్స్ ఉన్నది కాబట్టి ప్రతిపక్ష పార్టీలు మందు డబ్బు ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి కాబట్టి డబ్బు మందు పంచుతా విచ్చలవిడిగా పంచుతారు. మీరు అమ్ముడు పోక మీరు అమ్ముడు పోకండి. ప్రతిపక్ష పార్టీలు పంచుతేందుకు రెడీలో ఉంటారు, మీరు అమ్ముడు పోకండి. మీరు మన ప్రభుత్వాన్ని చూసి ఓటేయండి, మనం పని చేయ స్వచ్ఛందంగా ఓటేయండి. మనకు గౌరవ ఎమ్మెల్యే గారు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క పని కూడా చేయ. మీ ఓటుని ప్రతిపక్ష పార్టీలకు అమ్ముకుంటే మాత్రం మన వల్ల మనకు పని ఎలాంటి. దయచేసి దుబ్బాక ఓటర్స్ మాసీలకు అందరికీ నా యొక్క విజ్ఞ దయచేసి దుబ్బాక గ్రామ పంచాయతీ ఓటర్స్ అందరికీ నా యొక్క మీరు మీరు మీ ఓటును అమ్ముకోకండి. ఓటు నమ్ముకుంటే అభివృద్ధి గ్రామం అభివృద్ధి చేసుకోలేము. మీ ఓటు నమ్ముకుంటే అభివృద్ధి చేసుకోలేము, వారిని ప్రశ్నించి అడగలేము. కాబట్టి ప్రతి ఒక్కరు స్వచ్ఛానందంగా స్వచ్ఛందంగా మీ ఓటుని చేయి గుర్తుకు ఓటేసి గెలిపించండి, గెలిపించగలరని ప్రార్థన. ఈ ఓటుని ప్రతిపక్ష పార్టీలకు అమ్ముకుంటే మాత్రం మనము గ్రామాన్ని స్వచ్ఛానందంగా ఏం ఏమి అభివృద్ధి చేసుకోలేము. మన గ్రామాన్ని ఆ ఒక్కరోజు కోసం మనం ఓటుకు అమ్ముడు పోకండి. మనం గ్రామం రద్దు అభివృద్ధి చేసుకునేందుకు మనకి గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు చేయి గుర్తుకు ఓటేయండి. ఓటేసి మన దుబ్బాక గ్రామ ప్రజలందరూ గెలిపించుకుందాం, మన గ్రామాన్ని అభివృద్ధి చేసి స్వచ్ఛందంగా ఓటేస్తే మన వార్డు బాగుపడుతుంది, గ్రామ పంచాయతీ బాగుపడుతుంది, మన మండలం బాగుపడుతుంది, నియోజకవర్గం బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కలకు దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేయి గుర్తుకు ఓటేసుకుందాం, మన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుందాం, భారీ మెజారిటీతో గెలిపించుకుందాం అని నా చేయి గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధి చేసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.